మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. పసుపు జెండా రెపరెపలాడి కనుచూపు మేర పసుపు సైనికులతో కిక్కిరిసిపోయి కోవూరు నియోజకవర్గ మినీ మహానాడు జన జాతరను తలపించింది. కోవూరులోని కళ్యాణ మండపంలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి మినీ మహానాడులో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, రాష్ట్ర environment management corporation chairman Polamreddy Dinesh Reddy ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సభా ప్రాంగణానికి చేరుకున్న నేతలకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అనంతరం వేదికపై ఉన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి నివాళులర్పించారు. పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి సభాధ్యక్షత వహించి కోవూరు నియోజకవర్గానికి సంబంధించి పలు తీర్మానాలను ఆమోదింపజేశారు.
గారిని, నాపా వెంకటేశ్వర నాయుడు గారిని, దొడ్డవాడ మాజీ దేవస్థానం చైర్మన్ సన్నపరెడ్డి వేణుగోపాల్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
సభా సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది. మాధ్యమంతల్ని మళ్ళీ
పాత శ్రీరెడ్డి గారు, దేవిరెడ్డి రవిరెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించి రాష్ట్ర బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ మళ్ళీ లక్ష్మి గారిని.
మినీ మహానాడు ఇటువంటి కార్యక్రమానికి రావడం, ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే మన జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడిన మాటలు వింటే క్రమశిక్షణ మాటలు ఇక్కడే కాదు, నేను పార్టీలో మన ముఖ్యమంత్రులు ఢిల్లీకి ఖచ్చితంగా నెలకి రెండు సార్లు వస్తారు, ఖచ్చితంగా రెండు సార్లు వస్తారు. క్రమశిక్షణ ఈ పార్టీలో ఉండేది నేను అక్కడ గమనిస్తున్నాను. పాత గవర్నమెంట్లో కూడా నాకు ఆ పాత ముఖ్యమంత్రి కూడా ముఖ్యంగా ఉండేది, అప్పుడు గమనించిన. ఈరోజు ఈ పార్టీకి దేవుడు దయ వల్ల ఈ పార్టీ మారడం, నేను గెలవడం, అది దేవుడు.
దయ అంతే అటు జరిగింది. ఈరోజు క్రమశిక్షణ అనే పదానికి నేను చూస్తున్నా ఢిల్లీలో ఒక్క క్షణం ఖాళీగా ఉండడు ముఖ్యమంత్రి. రాత్రి రాని, మా పొద్దున్న రాని, రాత్రి తొమ్మిది ఎనిమిది గంటలకు వచ్చాడంటే ఎంపీలు ఉండారా, ఎవరు ఉన్నారు ఇక్కడ? అది కూడా అందరు ఉండారా, ప్రతి ఒక్కరు ఎందుకు రాలేదు, వీళ్ళు ఎందుకు రాలేదు, వాళ్ళు ఎందుకు రాలేదు అనే మాట కూడా మాట్లాడారు. ఈ మధ్య లాస్ట్ వచ్చినప్పుడు జల జల్ జీవన్ మిషన్ కింద లాస్ట్ గవర్నమెంట్ లో ఇరవై ఏడు వేల కోట్లు ఇస్తే రెండు వేల ఐదు వందల కోట్లు వాడారు. జల్ జీవన్ మిషన్ మినిస్టర్ దగ్గరికి పోయాం, సిఆర్ పాటిల్ ఆయన దగ్గర. ఆయన దగ్గర పోయిన తర్వాత మమ్మల్ని కూడా తీసుకుపోయాడు. వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఈ జల్ జీవన్ మిషన్ యూపీలో అన్ని దగ్గర కూడా చాలా సమస్యలు వస్తున్నాయి, ఈ బోర్లు వేసి ఈ బోర్లు వాటర్ కానీ నిలిచిపోయిందంటే ఈ కొల్లాయిలన్నీ ఖాళీ అయిపోతున్నాయి, కొల్లాయిలు మిగులుతున్నాయి ఈ బోర్ల వల్ల, అందుకని ప్రైమ్ మినిస్టర్ దీన్ని పెండింగ్ పెట్టమన్నారు సార్. దానికి ఒకటే మన ముఖ్యమంత్రులు చెప్తున్నారు, నాకు మీ బోర్లు పర్లేదు, ఏది పర్లేదు, నేను రిజర్వాయర్ నుంచి కనెక్ట్ చేయించుకుంటా, డైరెక్ట్ రిజర్వాయర్ నుంచి. సో మీకు ఇబ్బంది ఉంది, రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి, సరే సోమశిల ఉంది మనకి, సోమశిల నీళ్ళ నుంచి నీకు ఎక్కడికైనా నీకు జల్ జీవన్ మిషన్ కింద పైప్ లైన్ వేసారంటే ఎప్పుడు వాటర్ ఉంటుంది. సో కుళాయిలు ఎప్పుడు ఖాళీగా ఉండవు. సో అతనికి నేను రిజర్వాయర్స్ నుంచే తీసుకుంటాను, నాకు మీరు చెయ్యాలా, సెక్రటరీ అందరూ ఉన్నారు సార్, ఇది చెప్పిన దీని ప్రకారం అయితే మనం చేయొచ్చు, దీన్ని ముందుకు తీసుకుపోవచ్చు. నెక్స్ట్ మీరు ఎంత ఇవ్వగలుగుతారు? ఇరవై ఏడు వేల కోట్లు ఇస్తే రెండు వేల ఐదు వందలే ఖర్చు పెట్టారు సార్, మేము ఏమేమంటాం మీకు అని. అది పాత గవర్నమెంట్ గురించి. ఈ రోజు నాకు ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి కుళాయి నీళ్లు రావాలా, దానికి మీరు ఎట్లా చేస్తారో చూడండి అంటే మనిషిలో ఆ పట్టుదల కూడా ఆయనకు వచ్చే ఆలోచనలు. సో రిజర్వాయర్ అనగానే ఎవరైనా నీళ్ళు ఎప్పుడు ఉంటాయి, ఇబ్బంది లేదు. సో ఏ కుళాయి కూడా ఖాళీగా ఉండదు. లక్షలు ఒక లక్ష కోట్లు దాదాపు యూపీలో కాబట్టి దీని గురించి ఖర్చు పెట్టుకున్నారు. కానీ బోర్లతో, ఈ బోర్ల వల్ల ప్రాబ్లం వచ్చింది. సో వాళ్ళు గవర్నమెంట్ కూడా ఇటువంటి సలహాలు ఒక మన ముఖ్యమంత్రి ఇవ్వడం, వాళ్ళు ఇన్ని ఎంత మర్యాద అంటే, సార్ మీ దగ్గర మేము చాలా నేర్చుకోవాలి, మా మినిస్టర్ ఎదురు చెప్తున్నాడు మా ముఖ్యమంత్రి, మీ దగ్గర మేము చాలా నేర్చుకోవాలా, మా వాళ్ళని ఆంధ్రప్రదేశ్ పంపిస్తాం, మా టీం వస్తుంది, మీరు కొంచెం ఇవన్నీ కూడా మాకు చూపియాలా, ఎట్లా చేయాలా, ఏంది మీరు ఏం చేస్తున్నారు, అసలు ఇప్పుడు దాకా ఏం చేశారు జల్ జీవన్ మిషన్ కింద.
ఎట్లా వెళ్ళిపోతావు నా మధ్యలో ఎట్లా గ్యాప్ ఇస్తావు?
మొదటగా మనము ఈ మహానాడు, మినీ మహానాడు కోవూరులో జరుపుకుంటున్నాం. మీకందరికీ తెలుసు, అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, ప్రజాస్వామ్యమే దేవాలయం అన్నారు. అలాంటి పార్టీలో మనం అందరం ఉన్నాం ఈరోజు. మహానాడు అంటే ఈ ఒక బ్రహ్మోత్సవాలలాగా మనం ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారు వేసిన అడుగులో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ పార్టీని నలభై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము మహానాడు మే ఇరవై ఏడు తేదీ జరుపుకుంటూ, దానికి ముందు మనము మండల మండలాధ్యక్షుల్ని నియమించుకుంటూ, అదేవిధంగా గ్రామ స్థాయి నాయకుల నుంచి ఎంపిక చేసుకుంటున్నాం. ఇది అనవాయితీగా వస్తున్న అనవాయితీగా వస్తున్న ఆచారం ఈ పార్టీలో. ఈ పార్టీలో కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎంతో మంది, అమ్మ మేము ఎనభై మూడు నుంచి ఈ పార్టీని కనిపెట్టుకొని ఉన్నామని చెప్పి నా దగ్గర వచ్చి చెప్తుంటారు. అంటే కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి నాతో కలిసి నడిచి యాభై నాలుగు వేల మెజార్టీతో నన్ను గెలిపించారు. మీకందరికీ నేను కోవూరు నియోజకవర్గ ప్రజలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇందులో ముఖ్యంగా నేను మీకందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. మన కోవూరు నియోజకవర్గం ఎంతో చైతన్యవంతులున్న నియోజకవర్గం. ఇక్కడ గ్రామ స్థాయి నాయకుడి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుడి వరకు అందరూ కూడా చైతన్యవంతులు. కానీ కొత్త పాత కలయికలతో మనం ఈరోజు కోవూరు నియోజకవర్గంలో అడుగులు ముందుకేస్తూ ఉన్నాం. ఇందులో ఎన్నో ఉడుదలు ఒడిదుడుకులు ఉంటాయి. పాత వాళ్ళు ఎన్నో కష్టాలు ఓర్చుకొని ఉంటారు, కొత్త వాళ్ళు ఈరోజు వచ్చారు. కానీ నేను మీకు దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. ఇది వరకు ఈ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు ఏ పార్టీలో ఉన్నారు, తర్వాత ఏ పార్టీకి వచ్చారు? మొన్న కష్టకాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు ఎటువంటి కల్మషం లేకుండా పార్టీని తన భుజాల మీద వేసుకొని మోసి తీసుకొచ్చారు. ఒక నాయకుడికి ఏ పార్టీ నుంచి ఎప్పుడు ఏ పార్టీలోకి వచ్చామో అన్నది కాదు, వచ్చిన తర్వాత విశ్వసనీయత ఆ పార్టీలో ఆ పార్టీ నాయకుల మీద ఉందా, కార్యకర్తల మీద ఉందా లేదా అనేది కాదు, మీరు ఆ పార్టీలో నుంచి వచ్చారు ఈ పార్టీలో నుంచి వచ్చారు అనేది అనవసరం. వచ్చిన తర్వాత ఆ కార్యకర్తల్ని, ఆ నాయకుల్ని వాళ్ళు అనుసరించి, పార్టీ సిద్ధాంతాల్ని అనుసరించి ఆ పార్టీలో విశ్వాసంగా పనిచేయడమే గొప్ప విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి ఒక నాయకుడిగా ఎదగాలనుకున్న నువ్వు నీ గ్రామంలో ఏం జరుగుతుంది, ఇది నేను ప్రతిసారి చెప్తున్నాను ప్రతి నాయకుడికి. ఇక్కడ చాలా మంది గ్రామ స్థాయిలు ఉన్నారు, నియోజకవర్గ నాయకులు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నీ గ్రామంలో ఒక గ్రామంలో రెండు వేల మంది ఉంటే ఒక గ్రామంలో ఐదు వేల మంది ఉంటారు. ఆ గ్రామానికి నలుగురు నాయకులు ఉంటారు. ఒక ఎస్సీసీలో ఉంటారు, ఒకరు బీసీ నాయకులు ఉంటారు, ఒకరు ఓసీ నాయకులు ఉంటారు. ఈ నాయకులందరూ అసలు ముందు మీ సచివాలయంలోకి మీరందరూ అడుగు పెడుతున్నారా? మీ ఊర్లో ఉన్న ప్రజలకి మీరేం కావాలో మీరు చూస్తున్నారా? మీరే కాదా ఇది చూస్తే మీ బాధ్యత మీరే తీసుకుంటే ఎప్పుడైతే ఎమ్మెల్యే ఆ ఊరికి వస్తుందో ఆ ఎమ్మెల్యే దగ్గరికి ఎందుకు అర్జీ ఎత్తుకొని వస్తున్నారు వాళ్ళు? ఎందుకు మాకు ఇల్లు లేదంటున్నారు? ఎందుకు మాకు పెన్షన్ లేదంటున్నారు? మండలాధ్యక్షులు సుధాకర్ అన్న, కొడవలూరు మండల బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండలాధ్యక్షుడు జగదీష్, ఇందుకూరుపేట మండలాధ్యక్షుడు పవన్ రెడ్డి, విడవలూరు మండల అధ్యక్షుడు శ్రీహరిరెడ్డి అన్న. ఈ నాయకులందరూ గౌరవ అధ్యక్షుడు టంగుటూరు.
మహానాడు, మినీ మహానాడు కోవూరు నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం. ఈ పండగ వాతావరణంలో ఈ సంవత్సరం మొత్తం మనం ఏం చేసుకున్నాం, రాబోయే రోజుల్లో మన నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి, దాని ద్వారా రైతులు కావచ్చు, చదువుకున్న బిడ్డలు కావచ్చు, ఇండస్ట్రీస్ ఎలా తెచ్చుకోవాలి, ఉపాధి ఎలా క్రియేట్ చేసుకోవాలి, పేదవాడి సంక్షేమం గురించి నాయకులుగా మనం అందరము ఈ నియోజకవర్గ ప్రజలు బాగోగులు ఆలోచించుకొని మన సమస్యల్ని ఒక జిల్లా స్థాయికి తీసుకెళ్లి ఏదైతే ఇప్పుడు మీరు అన్ని ప్రతిపాదనలు ఇచ్చారో రేపు ఇరవై మూడో తారీఖు పార్లమెంట్ స్థాయిలో మళ్ళా ఒక ఈ మహానాడు జరుపుతాం ఇక్కడ. దీని తర్వాత ఈ ప్రతిపాదనలన్నీ పార్లమెంట్ స్థాయి నుంచి తీసుకెళ్లి.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీని పెట్టి అనంతకాలంలో గెలుపొంది మొట్టమొదటిసారిగా ఏ విధంగా అయితే ఆ రోజున మహానాడు ఏర్పాటు చేశారో అదే స్ఫూర్తితో, అదే ఏదైతే కసితో ఈ రోజు కూడా మళ్ళీ మనము అదే మహానాడిని మళ్ళీ జరుపుకోబోతున్నాం. దానికి పెద్ద ఎత్తున మీరందరూ కూడా తరలి రావాలి. ఖచ్చితంగా ఏదైతే మనకి చూపించిన స్ఫూర్తి పెద్ద మన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏదైతే మనకి చూపించిన స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తితో పాటు ఆయన మన పార్టీని కొన్ని పునాదులతో నిర్మించారు. బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం అందించాలనుకున్నారు, పేదరికాన్ని నిర్మూలించాలనుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా కూడు గుడ్డ నీడ ప్రతి ఒక్కరు కూడా ఉండాలని చెప్పి ఒక సదుద్దేశంతోనే తెలుగుదేశం పార్టీని ఆ రోజున మహానాడులో ప్రతిపాదించి దాన్ని నెరవేరుస్తూ అదే ఆశయ సాధన కోసం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు కృషి చేశారు. ఆయన ఆశయ సాధనని ముందుకు తీసుకెళ్తూ ఆ తర్వాత ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నారా చంద్రబాబు గారు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడయ్యారు. ఆయన కూడా ఏదైతే సిద్ధాంతంతో మన తెలుగుదేశం పార్టీ ఏర్పడిందో ఆ సిద్ధాంతాన్ని అన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఆ రోజునున్న పేద కుటుంబాలు, పేద మధ్యతరగతి కుటుంబాల్లో చదువుకున్న పిల్లలకి ఉపాధి అవకాశాలు లేక, చదువుకోవడానికి వసతి లే- వసతి లేకపోతే ఎన్నో ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలు పెట్టి వాళ్ళు చదువుకోవడమే కాకుండా IT విప్లవం తీసుకొచ్చి సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాల్లో నుంచి లక్షల కోట్ల రూపాయలు సంపాదించే విధంగా వాళ్ళు ఎదిగేదానికి నారా చంద్రబాబు గారు వేశారు. ఆయన వేసింది బీజం ఇవాళ మనకు కనిపిస్తుంది. హైదరాబాద్ లో ఇవాళ ఆయన అప్పుడు రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ అని చెప్పి విజన్ అని ఆ రోజున ఆయన చెప్తే అందరూ కూడా హేళన చేశారు. ఇవాళ మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఆ.
కొంతమందిని ఎన్నుకోవడం, వాళ్ళందరికీ కూడా మండల పార్టీ లీడర్లకి, కేఎస్ఎస్ కానీ, బూతులు కానీ, యూనిట్స్ కానీ, క్లస్టర్స్ కానీ కొత్తగా ఎన్నుకోబడినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా చేయండి. కోవూరు ప్రజలు సున్నితమైన మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు. బూతులకి, గ్రామాలకి పడరు. నేను ప్రాక్టికల్గా చూశాను. అంత బాగుంది. ప్రభాకర్ అన్న మాకు మా నెల్లూరు శాఖ కొరవ కూడా చూడండి, ఒక కోవూరు చూడబాకండి, దయచేసి ఢిల్లీ నుంచి ఒక చూపు మా నెల్లూరు శాఖ కూడా చూడండి. ఇవాళ దగదర్తి ఇవే కాకుండా కొంచెం దక్షిణం వైపు కూడా దృష్టి పెడతారని కోరుకుంటున్నాను. ప్రశాంతమ్మ గారు ఫస్ట్లో అనుకున్నాం ఏమి లాగుతుందని, అందులో మాంత్రికుడు ఉన్నాడు కదా, అనేసి అని అనుకున్నాం. ఆమె స్పీడ్ చూసిన తర్వాత నాకు కూడా ఒక సోదర సమానులాగా చాలా బాగా నచ్చారు. నేను దురదృష్టవశాత్తు జోన్ వన్కి, జోన్ వన్ అంటే Orissa border, Srikakulam, Vizianagaram.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.